వాళ్ళతో మాట్లాడి అది లీజుకి తీసుకుని వాళ్ళకి బయట నుంచి వచ్చేటువంటి పర్యాటకులు ఆ మండువా లోగిళ్ళు అవి చూసి వాళ్ళ పిల్లలకి చాలా మందికి అవి తెలియవు ఇలా మండువా లోగిలు ఉంటుందని. అటువంటి వాటిని కూడా ఏర్పాటు చేయాలనేటువంటిది. టెంట్ టూరిజం అనేది ఒకటి ఉంది. ఎక్కడైతే ఈ బీచ్ రిసార్ట్స్ లేకపోతే రివర్ రిసార్ట్స్ ఉన్నాయో ఆ రిసార్ట్స్ని హెవీ స్ట్రక్చర్ తోటి కన్స్ట్రక్ట్ చేస్తే కొంత వరదలు వచ్చినప్పుడు, తుఫాన్లు వచ్చినప్పుడు ఇబ్బంది వస్తుంది కనుక టెంట్ హౌసెస్ లాంటివి తయారు చేయడం, అదేవిధంగా రివర్ మధ్యలో బోట్ హౌసెస్ పెట్టడం, ఇలాంటివి చాలా రకాల యాక్టివిటీస్ మన అఖండ గోదావరిలోని పెట్టాం, వేరే ప్రాజెక్టులను కూడా పెడుతున్నాం. ఇలాంటివన్నింటినీ కలిపి వీటి మీద ఎవరెవరికి ఇంట్రెస్ట్ ఉందో, మిమ్మల్ని ఎవరినైతే ఇన్వెస్టర్స్ని పిలుస్తున్నామో వాళ్ళని కేవలం ఇవే కాదు, వాళ్ళకున్న ఇంట్రెస్ట్ మేరకు ఏ ఏ కార్యక్రమాలు చేయడానికి ముందుకు వస్తే వాళ్ళు దానికి వాళ్ళు టేకప్ చేసినప్పుడు వాళ్ళకి ఇరిగేషన్ డిపార్ట్మెంట్ కానీ, ఎండోమెంట్స్ డిపార్ట్మెంట్ కానీ, టూరిజం డిపార్ట్మెంట్ కానీ, ఫారెస్ట్ డిపార్ట్మెంట్ నుంచి కానీ రావాల్సిన అనుమతుల్ని సింగిల్ విండోలో ఇచ్చి వాళ్ళని ఎంకరేజ్ చేస్తాం. అది ప్రధానంగా.
ఫిల్మ్ ఇండస్ట్రీకి సంబంధించి గోదావరి జిల్లా తీసుకొచ్చిన
సినిమాలకు సంబంధించి, సినిమా రంగానికి సంబంధించి కూడా ప్రధానంగా త్వరలోనే ఒక సినిమా పాలసీని కూడా తీసుకొస్తాం. దానికి పాలసీలో మీరు చెప్పిన విధంగా ఈ గోదావరి పరివాహక ప్రాంతం కానివ్వండి, తిరుపతి కానివ్వండి, వైజాగ్ కానివ్వండి, ఇవి చాలా అరువుగా ఉన్నాయి. మేము ఆల్రెడీ మన సినిమా రంగానికి చెందినటువంటి ప్రొడ్యూసర్స్ కౌన్సిల్తోనూ, అదేవిధంగా మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్తోనూ వీళ్ళందరికీ కూడా లెటర్లు రాయడం జరిగింది. వాళ్ళు ముందుకు వస్తూ ఉన్నారు. వాళ్ళతో ఒక ఇలాంటిదే మీటింగ్ ఒకటి పెట్టి అందులో ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారి యొక్క సూచనలు తీసుకుని వారందరితో డిస్కస్ చేసి ఏ రకంగా ఆంధ్రప్రదేశ్లో సినిమా రంగాన్ని వృద్ధి చేయాలి, అదేవిధంగా వాళ్ళకి కావలసిన మౌలిక సదుపాయాలు ఏంటి, దాంతోపాటు కొత్తగా పాలసీ ఏ రకంగా ఉండాలి, సినిమా పాలసీ అనేది చర్చించి ఒక డాక్యుమెంట్ తయారు చేసి చీఫ్ మినిస్టర్ గారితో, డిప్యూటీ చీఫ్ మినిస్టర్ గారితో మాట్లాడి దాన్ని ఒక ఫైనల్ రూప్ ఇచ్చి ఒక పాలసీ తీసుకొద్దాం అనుకుంటున్నాం. ఈ పాలసీకి కూడా కారణం ఏంటంటే తీసుకురావడానికి ఇప్పటి వరకు మనకి ప్రతి సినిమా రిలీజ్ అయినప్పుడు దాని ప్రైస్ పెంచడం కోసం వాళ్ళు అడుగుతూ ఉంటారు. ఎప్పటికప్పుడు మనం మాట్లాడి పెంచడానికి ప్రయత్నం చేస్తూ ఉంటే వాళ్ళు ఎవరో ఒకళ్ళు పిల్లు వేస్తున్నారు కోర్టులో, ఇవి పేదవాడికి దూరంగా సినిమాని తీసుకెళ్ళిపోతున్నారు అనేటువంటి ఇవి పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ వేస్తున్నప్పుడు కోర్టు మళ్ళీ డిపార్ట్మెంట్ని, అదేవిధంగా అది శాంక్షన్ చేసేటువంటి హోమ్ డిపార్ట్మెంట్ని కూడా పిలుస్తున్నారు. అందువల్ల ఇప్పుడు మేము ఏమి నిర్ణయించుకున్నామంటే అన్నింటికీ యూనిఫామ్గా ఉండే విధంగా ఒక సినిమా హై బడ్జెట్ సినిమా అయితే ఎంత మేరకు పెంచొచ్చు, ఒక మీడియం బడ్జెట్ అయితే ఎంత మేరకు పెంచొచ్చు, లో బడ్జెట్ అయితే ఎంత మేరకు పెంచొచ్చు, వీటి మీద ఒక పాలసీని నిర్ణయించి అది కూడా మా అంతటి మీద నిర్ణయం చేయడం కాకుండా సినిమా రంగానికి చెందినటువంటి ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్ అంటారు కదా, ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్ సంబంధించిన వాళ్ళని పిలిచి వాళ్ళతో మాట్లాడి వాళ్ళ యొక్క సూచనలు సలహాలు తీసుకుని ఒక పాలసీని తయారు చేయడానికి సిద్ధంగా ఉన్నాం. అది ఎప్పుడైతే ఒక పాలసీ ఫ్రేమ్ చేసేస్తాం, మేము ఇంత పెంచుతాం అనేటువంటి మాట ముందే చెప్పేస్తాం. ఆ ఫ్రేమ్ వర్క్ లోపలనే ప్రొడ్యూసర్స్ కూడా దాన్ని ఆమోదించాల్సి ఉంటుంది. ఆ తర్వాత ఇలాగ మా పాలసీ ప్రకారం మేము వెళ్తే కోర్టు నుంచి అబ్జెక్షన్ కూడా రాదు. ఎందుకంటే గవర్నమెంట్ పాలసీ ఇది, ఈ పాలసీ మేరకు మేము చేసామని చెప్పడానికి అవకాశం ఉంటుంది. అదర్వైజ్ ఏమవుతుందంటే ప్రతి సినిమాకి వాళ్ళ బడ్జెట్ మేరకు మనం సినిమా సినిమాకి పెంచుతూ ఉంటే, లేకపోతే సినిమా సినిమాకి వేరియేషన్ ఉంటే కోర్టు నుంచి మాకు క్వశ్చన్ వస్తుంది. సో ఇవన్నీ కూడా అధిగమించడానికి ఒక పాలసీ. దాంతోపాటు కూడా నిర్మాతలను కూడా మేము అప్పీల్ చేస్తున్నది ఏంటంటే ఇన్ని అద్భుతమైనటువంటి అందాలు ఉన్నటువంటి ప్రాంతాన్ని మీరు షూటింగ్లకు ఉపయోగిస్తున్నారు, చాలా సంతోషం. షూటింగ్లు చేస్తున్నారు. ప్రతి సందర్భంలోనూ కూడా ఇక్కడ మారేడుమిల్లిలో చాలా అద్భుతమైన షూటింగ్లు జరుగుతాయి, కోనసీమలో జరుగుతాయి, అక్కడ తిరుపతిలో జరుగుతాయి, వైజాగ్లో జరుగుతాయి. కానీ మేము కోరేది మీరు ఆ షూటింగ్ల టైంలో వచ్చి వెళ్ళిపోవడం కాకుండా ఇక్కడ మౌలికమైన సదుపాయాలు ఏర్పాటు చేయండి, దానికి మేము సహకరిస్తాం. మీరు ఒక స్టూడియో నిర్మించండి, లేకపోతే ఒక రీ రికార్డింగ్ థియేటర్ నిర్మించండి, రికార్డింగ్ థియేటర్ నిర్మించండి, డబ్బింగ్ థియేటర్ నిర్మించండి. మీకు అనువుగా ఉన్న ప్రదేశమే వైజాగ్, అద్భుతమైనటువంటి ప్రదేశం ఇవాళ మనకి సినిమా రంగానికి సంబంధించి. అక్కడ మీరు ఏదో కొంత ప్రయత్నం ఒకప్పుడు జరిగింది. ఇప్పుడు ఈ ప్రభుత్వం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు పూర్తిగా మీకు సహకారం అందించడానికి సిద్ధంగా ఉన్నారు. మీరు వచ్చి వాటన్నిటిని కూడా నిర్మించడానికి ముందుకు వస్తే వాటికి మేము సహకరిస్తాం. ఇక్కడ స్థానికంగా ఉన్న టాలెంట్ని కూడా ఉపయోగించుకోండి. ఇక్కడ ఉన్నటువంటి టెక్నీషియన్స్, మంచి అద్భుతమైనటువంటి ప్రతిభ కనపరచగలిగేటువంటి టెక్నీషియన్స్ మనకు కూడా ఉన్నారు. నృత్యం చేసేటువంటి వాళ్ళు ఉన్నారు, మంచి యాక్షన్ చేసేవాళ్ళు ఉన్నారు. వీళ్ళందరినీ కూడా తీసుకుని వచ్చి వాళ్ళని ఉపయోగించుకునే విధంగా ఉండండి. ఎక్కడెక్కడికో వెళ్ళక్కర్లేకుండా, వేరే రాష్ట్రాలకు వెళ్ళక్కర్లేకుండా ఇక్కడ ఉపయోగించుకునేట్టయితే ఇక్కడ మీరు మౌలిక సదుపాయాలు ఏర్పాటు చేస్తే అది జరుగుతుంది. దాంతోపాటు ఒక ఫిల్మ్ ఇన్స్టిట్యూట్ కూడా ఒకటి మంచిది ఏర్పాటు చేయండి. వైజాగ్లో కానీ తిరుపతిలో కానీ ఒక మంచి ఇన్స్టిట్యూట్ ఏర్పాటు చేస్తే అక్కడ మంచి డైరెక్టర్లు, మంచి యాక్టర్లు తయారవుతారు, టెక్నీషియన్స్ తయారవుతారు. వాళ్ళని మీరు ఉపయోగించుకోవచ్చు అనేటువంటి మాట కూడా వారికి చెప్తున్నాం. రేపు ప్రొడ్యూసర్స్ కౌన్సిల్తో జరిగేటువంటి మీటింగ్లు ఈ అన్ని అంశాల మీద కూడా మాట్లాడతాం. మాట్లాడి వారందరి యొక్క ఆలోచనలు, సూచనలు, సలహాలు తీసుకుని ఒక సమగ్రమైనటువంటి పాలసీని తీసుకురావడానికి కూడా మేము ప్రయత్నం చేస్తాం.